హలో అందరికీ, వెజిటేబుల్ పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. Cauliflower, tomato, beans, carrot, chilli, onion cut చేసుకొని పెట్టుకున్నాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ అండ్ గీ వేసుకోవాలి. నెక్స్ట్ మసాలా దినుసులు వేసుకున్నాం. కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకున్నాం. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, బాగా కలిపెట్టాలి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర చాప్ చేసుకున్నాము. ఒక కప్పు పచ్చి బఠానీ చాప్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకున్నాం. ఇప్పుడు కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసేసుకున్నాం. 1.5 స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు, 2 స్పూన్స్ ధనియాల పొడి. పెట్టి 10 మినిట్స్ మగ్గనివ్వాలి. ఒక గ్లాస్ పెరుగు తీసుకొని మజ్జిగ చిలక్కొట్టాలి. ఇందులో ఇంకా మనం వాటర్ పోయకుండా చిలికిన మజ్జిగ ఎసరుగా పోసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యంకి 1.5 మజ్జిగ పోసుకోవాలి. ఒకసారి సాల్ట్ చూసి సరిపోతే వేసుకున్నాం. బాగా మరిగింది. ఇప్పుడు బియ్యం వేసుకున్నాం.
మూత పెట్టి బరువు పెట్టి సిమ్లో 20 మినిట్స్ వదిలేయాలి. ఇంతే, చాలా సింపుల్, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. మళ్ళీ నెల్లొస్తాను. బాయ్.